కొంతమంది శాసనసభ్యులు ఈనాటి వరకు కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాలేస్తారు దీన్ని మీరు గమనించవలసిన అవసరం ఉందని చెప్పి మన సందర్భం మనం చేస్తాము ఒక్క చర్చిలో కూడా పాల్గొనలేదు అది చాలా సభకు అసలు హాజరు కానీ సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేతనాలు తీసుకున్నారు వితౌట్ డూయింగ్ డ్యూటీ కె టేకింగ్ శాలరీస్ అవర్ ఇట్ ఇస్ పాజిబుల్ సార్ సో నేను ఈ విషయంలో మనసు అనజీస్తుంటే సభకు అసలు ఆధారకర సభ్యుల్లో ఎక్కువ మంది క్రమం తప్పకుండా వేధనాలు తీసుకుంటున్నారు బత్యాలు మాత్రం తీసుకుంటున్నారు ఒక సభాపతిగా నాకు ఎంతో వేదన కల్పిస్తున్న విషయం ఇది ఇలాంటి నైతిక ప్రవర్తనతో ప్రజల దృష్టిలో చులకలు కాకుండా ఎలా ఉండగలుగుతున్నారు ఈ రకమైన అనైక్యత ప్రవర్తన ఎలా సమర్థించగలుగుతామని చెప్పి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం మనం చేస్తాం ఈ రకమైన వ్యవస్థలో శైలిని నిషేధించే నిబంధనలు లేవు కాబట్టి మరొక మార్గం చూపించాలని చెప్పి లోక్సభ స్పీకర్ గారికి ఈ సభాముఖంగా మనం చూసుకుంటున్నాను సార్ ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ శాసన వ్యవస్థకు సంబంధించిన సమస్య కాదు ప్రజలు ఇరానికి ఉదాహరణ చూపించి అందరినీ ఒకే ఘాటను కట్టకూడదు ప్రజల నుండి వచ్చి విమర్శల నుండి ఎవరికీ మినహాయింపు ఉండకూడదని చెప్పి ఈ సందర్భం నేను చేస్తున్నాను ఈ విషయంలో సార్ నా వైపు నుంచి రెండు సూచీలు తీయదలుచుకున్నాను ఒకటి సభకు కానిటువంటి వారిని నో వర్క్ నో పే ఇది ఒక ఫస్ట్ టైం నేను మన చేసిన నమ్మకాలి సార్ అసెంబ్లీకి రాని వారికి నో వర్క్ చేయని వారికి పేమెంట్ ఎందుకు ఇవ్వాలి వైవాసి పేమెంట్ అని చెప్పి షేర్ అని చెప్పి నా సూచించింది సార్ రెండోది ఏంటంటే ఉద్యోగులు నిధులు రాత కాకపోతే ఎంప్లాయీస్ ఉద్యోగాలు రాకపోతే మనం ఏం చేస్తున్నాం సార్ వారి వ్యాధనాలలో పాత వేస్తున్నాం ప్రజాప్రతినిధుల జీవితాలకు వహించాలి రెండు అప్పటికీ గుణపాఠం నేర్చుకోకపోతే ప్రజాప్రతినిధుల కోసం మరో గవర్నమెంట్ సార్ గవర్నమెంట్ సార్ మరో అడుగు ముందుకు వేయాలి వాడిని మళ్ళీ ప్రజా కోట్లు నిలబెట్టడం తప్ప మరో మార్గం లేదు అందుకు అవసరమైతే రాజ్యాంగాన్ని ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని సవరించి అయినా సరే ప్రజలకు తాము ఎన్నుకునే ప్రతినిధులు వెనక్కి పిలిపించి హక్కు కల్పించాలి అంటే ఈ రైట్ టు కాల్ రీకాల్ రైట్ టు రీకాల్ అన్న చట్టాన్ని తీసుకొస్తే పంచి ఇది సక్రమంగా జరగదని చెప్పి నా తాలు బాగానే చెప్పి సందర్భంలో మీ అందరికీ మనం చేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అవకాశం కల్పించి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్